కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని గోవర్ధనగిరి గ్రామంలో పత్తికొండ నియోజకవర్గం తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబుకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మహిళలు మంగళహారతులు పట్టారు. ఈ సందర్భంగా కేఈ శ్యాంబాబు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు సూపర్ 6 పథకాల వల్ల రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్నారు. జాబు రావాలంటే బాబు రావాలన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుగుదేశానికి ఓటు వేయాలన్నారు. ఎంపీ అభ్యర్థి పంచలింగాల నాగరాజుకు ఒక ఓటు, తనకు ఒక ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
నీళ్లు ఉండేటివి కాదు, తాగేకి నీళ్లు వచ్చేటివి కాదు. ఏ ఊరు నుంచి ఒక నాయకుడు మీకు నీళ్లు ఇస్తే వచ్చేటివి, లేదంటే ఆయన బంద్ చేసినా అంటే ఈ ఊరికి నీళ్లు ఉండేటివి కాదు. అది లేకుండా మన పెద్ద ఆయన మీకు డైరెక్ట్ బుగ్గ నుంచి పైప్ లైన్ తెచ్చి నీళ్లు ఇవ్వడం జరిగింది. కానీ మీరు ఆ కృతజ్ఞత కూడా లేకుండా పోయిన తూరి మన శ్యాంబాబు గారికి ఇక్కడ మెజార్టీ ఇవ్వలేదు. కాబట్టి ఈ తూరి గుర్తుపెట్టుకొని ఏదో ఒక తూరి ఒక ఛాన్స్ అని జగన్ గారు ఓట్లు వేసినారు, మోసపోయినారు. కాబట్టి ఈ తూరి మన శ్యాంబాబు గారికి ఈ గ్రామం నుంచి అత్యధిక మెజార్టీ ఇస్తారని ఆశిస్తున్నాం. కాబట్టి మీకు సీసీ రోడ్లు వేసడం జరిగింది. ఈ గ్రామానికి ఇంకో చెరువుకు నీళ్లు లేవు. ఆ చెరువు కూడా మన శ్యాంబాబు గెలిచిన వెంటనే ఆ చెరువు కూడా నీళ్లు ఇప్పిస్తామని ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మీరు ఒకటే బాబు గుర్తు పెట్టుకోవాల్సింది, గోవర్ధనగిరి గ్రామ ప్రజలు ఇప్పుడు జగన్ బాబు కొత్తగా టైటిల్ డీడ్ అని ఒకటి పెట్టినాడు. మన పొలం అంతా ఎవరి చేతిలో ఉంటుందో ఆయన చేతిలోకి పోయి తట్ట పెట్టుకున్నాడు. నెక్స్ట్ ఆయన కన్నా ఓట్లు వేస్తే రైతులు, మన పూర్వకాలం పెద్దలంతా మనకి పాస్బుక్లు ఉండేటివి, లింకు డాక్యుమెంట్ అవి ఇవి అని అడిగితే మనం చూపేయలేం. ఇక్కడ నాయకులు కబ్జా, ఆయన పెద్ద పెద్దలు చేస్తే ఇక్కడ ఉండే గ్రామంలో ఉన్న వాళ్ళు చిన్న చిన్న ఎవరైనా 10 ఎకరాలు 20 లక్షలు అట్లా పోతుంటే ఆయన తీసుకొని వాళ్ళ పేరు తీసుకొని రాపించుకుంటే మనం అడిగేకి ఉండదు. గతంలో కోర్టు పోయి తెచ్చుకుంటున్నాం, ఇప్పుడు కోర్టు పోయి కూడా తీసుకోలేం. ఒక ఎంఆర్ఓ ఎండిఓ గవర్నమెంట్ వాళ్ళకి వస్తే వాళ్ళ చేతిలోకి పోయి వాళ్ళు డబ్బులు ఇచ్చి 10 లక్షలు ఇచ్చి రాపిస్తే మనం అడిగే గతి కూడా ఉండదు, కోర్టుకు పోయే గతి కూడా ఉండదు. కానీ జగన్ గారు మనం ఓటేసుకుంటే మనమంతా మనం నాశనం అయిపోతాం. ప్రజలు రైతులు అది గమనించి కంపల్సరీ సైకిల్ కేస్తే చంద్రబాబు నాయుడు వస్తే ఆ పథకం ఉండదు, అది ఉండదు, తీసి పారేస్తారు. కాబట్టి మీరు గమనించి అది కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ ఇప్పుడు మన మండల నాయకుడు బలరాం గౌడ్ గారు మాట్లాడాల్సిందిగా కోరడం జరుగుతుంది.
వేదికను అలంకరించిన మన ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యామన్న గారికి, సభాధ్యక్షులు సుబ్బరాయుడు గారికి, అదేవిధంగా గోవర్ధనగిరి గ్రామ ప్రజలకు, ఇక్కడికి వచ్చేసిన జనసేన, బీజేపీ, తెలుగుదేశం మండల నాయకులకు, కార్యకర్తలకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటూ ఈరోజు ఇక్కడ అపూర్వ స్వాగతం పలకడం జరిగింది. గతంలో గోవర్ధనగిరి గ్రామం తెలుగుదేశానికి కంచుకోటగా ఉండేది. లాస్ట్ టైం 2019లో ఎందుకో ఒకసారి చూద్దామని చెప్పి తిరగని గాలి ఫ్యాన్కి వేశారు. మనం మోసపోయాము. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూపర్ 6 పథకాలకి అట్టర్ ఫ్లాప్ అయిపోయినాడు మన జగన్మోహన్ రెడ్డి. ఈరోజు సూపర్ 6 పథకాల అందరూ ప్రతి ఇంటికి చేర్చినారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి లాస్ట్ టైంలో వాళ్ళ నాయన చంపి సీఎం కావాలనుకున్నాడు, కాలేకపోయినాడు. తర్వాత వాళ్ళ బాబాయిని చంపి సీఎం కాగలిగినాడు. ఇప్పుడు ఎవరు లేరు, తల్లిని చంపాలని చూసినాడు, తల్లి లండన్ పారిపోయింది. మళ్ళీ రమ్మ రామ అని పిలుస్తున్నాడు. ఇక దిక్కు లేక చిన్న రాయి దెబ్బ తగిలించుకొని సెంటిమెంట్ ఉపయోగిస్తున్నాడు. ఈరోజు మనకు అభివృద్ధి కావాలంటే చంద్రబాబు నాయుడుకు ఓటు వేయాలా, అరాచకం కావాలంటే ఎవరికి ఓటు వేయాలో మీకే తెలుసు. కనుక రాబో రోజుల్లో మే 13వ తేదీ ఒక ఓటు కురువా నాగరాజు గారికి సైకిల్ గుర్తుపై వేసి, మరొక ఓటు కేఈ శ్యామన్న గారికి సైకిల్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
పెద్దలు, తెలుగుదేశం పార్టీ సభ్యుడు అయినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి కేఈ శ్యామ్ కుమార్ గారికి, అదేవిధంగా సభాధ్యక్షులైనటువంటి సుబ్బరాయుడు గారికి, వేదికను అలంకరించినటువంటి మిత్రులకు, ఇక్కడ గోవర్ధనగిరి వచ్చినటువంటి నాయకులకు, సోదరి సోదరిమణులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు మీకు అందరికీ తెలుసు, దాదాపుగా బడుగు బలహీన వర్గాల వారికి చేయూతనిస్తున్నటువంటి కుటుంబం కేఈ కుటుంబం. ఈ కేఈ వాళ్ళు రాకముందుకు ఎంతో మంది ఎమ్మెల్యేలుగా చేశారు, కొంత సామాజిక వర్గం వాళ్ళు ఎమ్మెల్యేలు చేశారు. మనకు అభివృద్ధి పథకాలను ఎంత మేరకు తెచ్చారు, అవన్నీ కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజుకైనా మనం మనసు పెట్టి ఆలోచన చేస్తే గతంలో కేఈ ప్రభాకర్ గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకున్నాం. అదేవిధంగా పెద్ద ఆయన కేఈ కృష్ణమూర్తి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకున్నాం. అనేకమైనటువంటి అభివృద్ధి పథకాలను తీసుకురావడం జరిగింది. మీరందరూ గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో ఎవ్వరూ చేయలేని విధంగా స్వర్గీయులు కీర్తిశేషులైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి, మహానుభావుడు. అలాంటి వ్యక్తిని మరి కేఈ కుటుంబంలో కేఈ ప్రభాకర్ గారు ఎమ్మెల్యే అయిన పక్షంలో వెల్దుర్తి మండల హెడ్ క్వార్టర్లో 9 సంవత్సరాలుగా బాయ్స్ హాస్టల్లో నిరుపయోగంగా ఉందంటే ఎంత దుర్మార్గమైనటువంటి పరిపాలన అందించారో గతంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలందరూ కూడా. మరి అది ఈ రోజు బీసీ నాయకుడు కాబట్టి ఎస్సీలన్నా, బీసీలన్నా, ఎస్టీలన్నా, మైనార్టీలన్నా ఎంతో ఆదరాభిమానంతో ఆ యొక్క విగ్రహావిష్కరణ కోసం 1,10,000 రూపాయలు కంట్రిబ్యూషన్ ఇచ్చి ఆ రోజు ఆ యొక్క వెల్దుర్తి గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని స్థాపించడం జరిగింది. అంతేకాదు, బీసీ జ్యోతిరావు ఫులే ఆశయాలకు అనుగుణంగా కేఈ శ్యామ్ కుమార్ గారు బడుగు బలహీన వర్గాల వారికి చేయూతనిస్తూ తండ్రి గారి ఆశయాలకు అనుగుణంగా వారి యొక్క ఆశీస్సులతో సంబంధిత అధికారులతో మాట్లాడి బీసీ రెసిడెన్షియల్ స్కూల్ వెల్దుర్తి మండలంలో ఆయన చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. అంటే 4 మండలాలు డోన్, ప్యాపిలి, కృష్ణగిరి, వెల్దుర్తి, ఈ 4 మండలాల
ప్రజలందరికీ నమస్కారము. మేము ఈ నెలలో 3 సార్లు వచ్చి తిరిగిపోతున్నాము. ఆల్రెడీ సూపర్ 6 ఒకసారి శ్యామన్న వచ్చినప్పుడు ప్రతి ఇంటికి పోయి తిరిగినాము. మళ్ళీ సూపర్ 6 పథకాలు ప్రతి ఇంటికి చేరవేసి అందరం కలిసి ప్రతి మహిళకి ప్రతి ఇంటికి కుళాయి వస్తుందని చెప్పి చెప్పినాము. 1500 పెన్షన్ వస్తుందని చెప్పి చెప్తున్నాము. ఇంకా చంద్రబాబు నాయుడు గారి పథకాలను అన్ని ప్రతి ఇంటికి చేరవేసేలా గ్రామ నాయకులు అందరూ ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి మహిళలకి, వృద్ధులకి మనం కూడా పెన్షన్ ఇంటికి పోయి తీసుకెళ్ళి ఇస్తాము. ఇంతకుముందు వీళ్ళు ఎట్లా చేస్తున్నారు అది మనం ఏం 3000 ఇయ్యము, 4000 ఇస్తాం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు. అట్లనే రైతులకి వీళ్ళందరూ చెప్తున్నట్లు ఎవరు ఏవి ఇయ్యట్లేదు, చేయట్లేదు. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు 20,000 ప్రతి రైతుకి ఇస్తామని చెప్పి చెప్తున్నారు. సో ఈ పథకాలన్నీ మనం గ్రామ ప్రజలందరికీ తెలియజేసి మన ఉమ్మడి కూటమి అభ్యర్థి అయిన కేఈ శ్యామ అన్నగారికి ఓటేసి తప్పకుండా గెలిపియాలని చెప్పి మనవి చేసుకుంటున్నాను, సెలవు తీసుకుంటున్నాను.
కార్యకర్తలకు, పెద్దవారైన కె కృష్ణమూర్తి గారి కుమారుడు శ్యాంబాబు గారికి, మిగతా మన ఊరికి మన ఆడబిడ్డ మొగుడు జ్ఞానేశ్వర గౌడ్ గారికి, ముఖ్యంగా మన గ్రామంలో స్టేజ్ ఎక్కి చెప్పినంత ఆ పని నెరవేర్చిన మహనీయులు కె కృష్ణమూర్తి గారు.
అటువంటి మహానుభావుని మర్చిపోయి ఈరోజు 24 గంటలు నీళ్లు తాగుతూ ఉండి ద్రోహం చేశారు. మీరు చేసిన ద్రోహము అది వాళ్ళ కుటుంబానికే వైకుంఠానికి దారిస్తుంది. ఈరోజు నేను చెప్తున్నాను, ఏ ప్రతి మహిళకు కూడా, ప్రతి ఒక్క అమ్మాయికి ఎవరికైతే 1500 రాలేదో 50 ఏళ్ళ లోపల ఉన్న వాళ్లకు నా దగ్గరికి వచ్చారు కానీ ఇంటింటికి వచ్చి గవర్నమెంట్ వార్త ఇప్పిస్తా. ఇంకొకటి కూడా మీకు మనకు ఊట చెరువుకు వాళ్ళు 3 మాటలు వచ్చి చూసిపోయినారు, ఏమీ చేయలే. ఆ చెరువుకు ఖచ్చితంగా పైపు లైన్ ఇప్పించి నీళ్లు సమృద్ధిగా ఉండేటట్టు గ్రామంలో చేసే తీరుతాను. ఆ రోజే ఈ స్టేజ్ ఎక్కుతాను. ఇంకొకటి బాగా మతి పెట్టుకోండి, ఈ చూటా నాయకులు అందరి జతయి గ్రామంలో లేని వాళ్ళు మీకు ఇవన్నీ చేయడు చంద్రబాబు నాయుడు అని సందు సందు తిరిగి చెప్తున్నారు. అటువంటి గణనాయకుల మాటలు మీరు నమ్మొద్దండి. దయచేసి మీరు సైకిల్కు బ్రేకులు లేకుండా వదిలిపెట్టి అధిక మెజార్టీ చేస్తే ఈ పనులు నెరవేర్చే తీరుతారు. సామన్న గారు గెలిచే తీరుతారు. ఈసారి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చే తీరుతుంది. మీరు తెలియక అపోహలు పడద్దండి. నేను ఏనాడు ఏది కోరలేదు, ఈ గ్రామ సౌకర్యం కోరినాను. ఇదే మనకు దేవుని దయతో గవర్నమెంట్ వచ్చి సామన్న గారు గెలిచిన తర్వాత మనకు 10 పడకల ఆసుపత్రిని బొమ్మిడి లేపినారు. దాన్ని ఖచ్చితంగా ఆయనను తోలుకొచ్చి ఆయనను తల వంచి కానీ మీకందరికీ న్యాయం చేపిస్తాను. ఇది నా ధర్మము. నేను ఈ ఊర్లో ఆ పని చేసేంత వరకు నిద్రపోను. అందరికీ నమస్కారం.
మన శ్యాంబాబు గారిని ఈ గోవర్ధనగిరి ప్రజలకి అపూర్వ స్వాగతం పలికినందుకు సంతోషం. అన్న ఇప్పుడు మాట్లాడతాడు.
సభాధ్యక్షులు మన సుబ్బరాయుడు అన్న గారికి, అలాగే వేదిక పైన ఉన్న పెద్దలు, మన అయ్యగారు, బ్రాహ్మణ బ్రహ్మలు, వీళ్ళు చెప్పిన పనికి 100% సక్సెస్ జరుగుతుంది. మనము ఊరికి ఏ పని చేసినా కానీ అయ్య తిడతాడా తిట్టడా అని చెప్పి ఆలోచించుకొని చాలా వికాసుగా పని చేసుకొని ఆయన మెప్పు ఎప్పుడూ అందించుకోవాలని చెప్పి సంతోషపడతాము. అలాగే నాగేశ్వర రెడ్డి అన్న గారు ఉన్నారు, అలాగే జ్ఞానేశ్వర్ అన్న, మన శంకర్ రెడ్డి అన్న కొడుకు రాము రెడ్డి ఉన్నాడు ఇక్కడ, అలాగే బలరామన్న, నా సోదరుడు నిఖిలేశ్వరుడు మీ కాడికి వచ్చి ఆల్రెడీ తిరిగిపోయాడు, మరి ఇంకొకసారి కూడా వస్తాం. తల్లిల్లారా, అన్నల్లారా, మీరందరూ కూడా రెండు మాటలు మీరు బాగా ఆలోచించుకోవాలా. ఒకటి వచ్చి, నేను ఇక్కడ ఎప్పుడు విఆర్ఓ పని ఎప్పుడు చేయలేదు. ఇక్కడ ఉన్న గ్రామ ప్రజల పట్టాలు పాస్బుక్లు గుంజుకొని నేను ఎప్పుడు ఎవరిని సతాయించలేదు. అవునా కాదా? ఎస్, అవన్నీ కూడా నాకు బాగా గుర్తున్నాయి. ఎవరు ఎవరు అయితే అన్యాయంగా అక్రమంగా పాస్బుక్లు గుంజుకొని వాళ్ళ జోలులో పెట్టుకున్నారో ఆ జోబి చింపి మరీ మీకు అందిస్తానని చెప్పి ఈ రోజు మీకు వాగ్దానం చేస్తున్నాను. అలాగే ఆ రోజు కేఈ ప్రభాకర్ గారు ఎమ్మెల్యేగా మీరు ఎప్పుడైతే గెలిపించారో ఆయనకి ఎమ్మెల్యే గెలిచినా కానీ అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేది, సక్రమంగా ఫండ్స్ ఎవరు ఇయ్యలేదు. అప్పుడు కూడా ఇక్కడ ఉండేట వాళ్ళే ఇన్ఛార్జ్గా చలామణి అయ్యి మన ప్రజలని మన ఊరిని వాళ్ళ చెప్పు చేతుల కింద పెట్టుకొని భయభ్రాంతులు చేసుకుంటా ఆ కాలం అట్లా కానిచ్చారు. దాని తర్వాత మీ అందరి దయతో మీ అందరి ఓటుతో మా పెద్ద ఆయన కె కృష్ణమూర్తి గారు డిప్యూటీ సీఎం దాకా పోవడం జరిగింది. మరి అయిన తర్వాత ఆయన చెప్పిన ప్రతి వాగ్దానం కూడా పూర్తి చేశాడు. మీకు రోడ్లు కావాలంటే రోడ్లు వేశారు, సిమెంట్ రోడ్లు కావాలంటే సిమెంట్ రోడ్లు వేశారు, నీళ్లు లేకపోతే గుండం కాడి నుంచి నీళ్లు తీసుకొని వచ్చి పైప్ లైన్ తీసుకొని వచ్చి ఒక 6 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ ఉన్న అక్కా చెల్లెల దాహం తీర్చాడు. దాని తర్వాత మనము 250 కోట్లు పెట్టి 68 చెరువులు, దాంతో సహా ఇంకా ఒక 100 చిన్న చెరువులు నింపాలని చెప్పి ఏదైతే ప్రోగ్రాం తీసుకొచ్చామో ఆ రోజు మనం 70% 80% పని పూర్తి చేసుకొని మనం అందరం నీళ్లు వదలడానికి మనం రెడీగా ఉన్నాము. కానీ వైఎస్ఆర్ గవర్నమెంట్ దురదృష్టవశాత్తు ఆ గవర్నమెంట్ వచ్చింది, ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే పడినట్ల పనిని పూర్తి చేయలేదు. మరి మొన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఈ అమ్మ పత్తికొండకు తీసుకొని వచ్చింది. తీసుకొని వచ్చి ఆడ కూడా ఒక బటన్ ఒత్తుతా బటన్ ఒత్తుతా అని బటన్ ఒత్తినాడు. ఏ బటన్ ఇది? డబ్బులు ఇచ్చే బటన్ కాదు, చెరువుకి నీళ్ళు వచ్చే బటన్ అంట. ఆయన ఆడ బటన్ ఒత్తుతానే ఇక్కడ పైపులు ధాడ్ ధాడని పేలిపోయి మొత్తం నాశనం అయిపోయింది. మరి ఆ దేవుడు కోరిక అనుకుంటా ఎవరైతే మొదలు పెట్టినారో వాళ్ళే పూర్తి చేయాలని చెప్పి ఆ దేవుడు ఆలోచనలో పెట్టుకొని మనకి మరి ఇంకొకసారి అవకాశం ఇస్తున్నాడు.
మేము రైతు బిడ్డలం, మేము కష్టాలు చూసినాం. మా కష్టాలు మీ అందరూ ఏదైతే కష్టాలు పడామో, మా తాతగారు, మా నాన్నగారు, మా బాబాయిలు అందరు కూడా కష్టపడి మీ అందరి ప్రజాసేవలో, మన ప్రజాసేవలో అంకితమయ్యి అన్ని అంటే జెడ్పీటీసీ చైర్మన్ గారి నుంచి ఉప ముఖ్యమంత్రి పదవి దాకా ప్రతి హోదా కూడా ఆరోపించారు. నాకు ఎమ్మెల్యే కావాలని ఆశ లేదు, నాకు మీకు సేవ చేయాలని చెప్పి ఒక ఆశ ఉందని చెప్పి ఈరోజు సభాపూర్వకంగా చెప్తున్నాను. రాబోయే కాలంలో ఊట చెరువుకి అది 100% గా మేము నీళ్లు వదులుతాము. అది చెప్పిన మాట నిలబెట్టుకునే వాళ్ళు కేఈ కుటుంబం అని చెప్పి మరి ఆ రోజు మీ నోట్ల నుంచి పలికిస్తాం. మరి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన 3 సార్లు సీఎం అయ్యారు. అట్లాంటి వ్యక్తిని రాత్రి రాత్రి పట్టుకొని పోయి 53 రోజులు కారాగారంలో బంధించి కనీస సౌకర్యం ఫ్యాన్ కూడా లేకుండా ఆయనని సతాయించినారు. అయినా కానీ ఆయన భయపడకుండా ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి, నేను ముందర రండి, మీరందరూ ప్రజలందరూ ముందర రావాలా అంటే పవన్ కళ్యాణ్ గారు ముందరకు వచ్చి ఆయనకి సపోర్ట్ చేస్తారు. మరి మన ఉమ్మడి పార్టీలు ఏదైతే ఉందో, కూటమి ఉందో, 100% గా రాబోయే ఎలక్షన్లలో మన కూటమి గెలుస్తాది. మన చంద్రబాబు నాయుడు గారు మరి ఇంకొకసారి సీఎం అవుతారు. ఎక్కడైతే ప్రాజెక్టులు ఆగిపోయినాయో ఆ ప్రాజెక్టులన్నీ మరి మనమే పూర్తి చేస్తామని చెప్పి ఈ రోజు అందరికీ కూడా చెప్తున్నాను. మరి మనకి రాబోయే కాలంలో ప్రతి ఒక్క ఎకరానికి మనకు నీళ్లు కావాలని చెప్పి నాకు ప్రణాళిక పెట్టుకున్నాను. ఎందుకంటే చాలా మటుకు ఊర్లలో యువత వలసలు పోతున్నారు. వలసలు పోకపోతే బాటిల్కి మద్యానికి అలవాటు అయ్యి బానిసలవుతున్నారు. అందుకోసమే మనము నీళ్లు తెచ్చి వదిలితే మన పంటల్లో మనం బంగారం పండించుకుంటాం. వేరే ఊర్లో పోయి వేరే వాళ్ళ చెత్త మనకి ఎత్తేసే ఆ దౌర్భాగ్యం మనకు ఉండకూడదు అని చెప్పి ఆ నీళ్లు తీసుకొని రావడం జరుగుతుంది. అదే రూపంలో చంద్రబాబు నాయుడు గారు 6 పథకాలు వదిలారు. ఆయన మహిళా పక్షపాతి, ఆయనకి మహిళలంటే చాలా ఇష్టం. అందుకోసమే పోయినసారి దీపం పథకం అని పెట్టారు, దాని తర్వాత పసుపు కుంకుమ అని పెట్టారు. మరి ఈసారి ఆరు ప్రోగ్రాంలలో 3 వచ్చి ఆడవాళ్ళకి ముఖ్యంగా పెట్టారు. మొదటిది వచ్చి ఆడవాళ్ళు కట్టెల పొయ్యిలు పెట్టుకొని కష్టపడుతున్నారు, ఆ దగ్గుకి ఆ టీబీ వస్తుంది, క్యాన్సర్లు వస్తున్నాయని చెప్పి ఆయన ఆలోచన చేసి ప్రతి ఒక్క ఇంటికి సంవత్సరానికి 3-3 గ్యాస్ సిలిండర్లు ఇస్తానని చెప్పి ఆయన ఒకటి ప్రణాళిక పెట్టుకున్నారు. అదే కాకుండా 18 ఏళ్ళు దాటిన మహిళలు ఇంట్లో ఉంటే అమ్మా నాన్నకి బరువు అవుతున్నారు, వాళ్ళకి 1500 పెన్షన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అదే రూపంలో ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలా, చదువు ఉంటే ఆ మనోధైర్యం ఆత్మబలం పెరుగుతుందని చెప్పి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ ఆ పిల్లల్ని మనం స్కూల్ పంపిస్తే ప్రతి ఒక్కరు కూడా 15 15 15 వేలు ఇవ్వడం జరుగుతుంది. మరి మహిళలు ప్రయాణం చేయాలంటే ఖర్చు అవుతుంది, ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఉచిత బస్ ప్రయాణం అంటే ఫ్రీగా బస్ ప్రయాణము పెట్టారు. మరి ఇన్ని ఇన్ని చేసే మన చంద్రన్నకి మీరు ఓటేస్తారా?
గ్రామాలకి, గ్రామస్తులకి, ప్రతి సందు నుంచి వచ్చిన అక్కలకి, అమ్మలకి, చెల్లెలకి, అన్నలకి, తమ్ముళ్ళకి, అయ్యలకి అందరికీ నమస్కారం. మా శామన్న కష్టపడినట్టు ఎవరు కష్టపడరు. మీరు ఈ 5 సంవత్సరాలు శామన్న 4 సార్లు గోవర్ధన్ గిరికి వచ్చి ప్రతి ఇంటికి తిరిగారని నాకు సందేశం వచ్చింది. మీరందరూ కలిసి ఒకసారి ఆలోచించాలా, కష్టపడే వాళ్ళకి ఓటేయాలా, ఊరికే దర్జాగా కూర్చున్న వాళ్ళకి ఓటేయాలని మీరు ఆలోచించి ప్రతి అమ్మలు, అక్కలు, చెల్లెలు ఆలోచించి ఓటేయాల్సి వస్తుంది కోరుతున్నాను. ఈసారి సైకిల్ గుర్తు మే 13వ తేదీ సైకిల్ గుర్తు 2 ఓట్లు ఇస్తారు. ఒకటి ఎమ్మెల్యే ఓటు, ఒకటి ఎంపీ ఓటు. మన ఎమ్మెల్యే క్యాండిడేట్ శామన్న గారికి సైకిల్ గుర్తు బటన్ ఒత్తి ఓటేయాలా. ఇంకో మిషన్ మీద ఎంపీ కురువ నాగరాజ్ గారికి సైకిల్ బటన్ ఒత్తి ఓటేయాలా. మీ ప్రజలందరికీ ఈ విజ్ఞప్తి ఓటేస్తారని ఆశిస్తూ ఈసారి టీడీపీ ప్రభుత్వం గెలిపిస్తారని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో తెప్పిస్తారని కోరుతూ మీ అందరికి సెలవు పెడుతున్నాను.